చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. మెయిన్ మనకి మసాలా వడ అంటే సో చూసారా, చాలా క్రిస్పీగా ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ మసాలా వడకి మనకు కావాల్సింది మెయిన్గా శనగపప్పు, అంతే అండి. శనగపప్పు ఒక్కటే వేస్తాము. సో ఈ శనగపప్పుని మీరు ఒక రెండు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన పప్పుని మంచిగా నీళ్ళు లేకుండా ఒక అర్ధ గంట వరకైనా ఇలా జాలీలో వేసుకొని పెట్టుకోండి. అసలు ఏ మాత్రం నీళ్ళ చుక్క కొంచెం కూడా ఉండకూడదు, తడి కూడా ఉండకూడదు మీకు. సో చూసారు కదా, అసలు ఏ మాత్రం తడి కూడా ఉండకూడదు. ఒకవేళ మీకు టైం అంత లేదు అంటే ఒక బట్ట మీద ఆరబెట్టుకొని చేసుకోండి. కానీ మరీ చెప్తున్నాను, అస్సలు కొంచెం కూడా తడి ఉండకూడదు. అప్పుడైతేనే మన మసాలా వడ వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. సో చూసారు కదా, ఇట్లా ఇది దీన్ని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనం ఇందులోంచి కొంచెం పప్పు తీసి పెట్టుకుందాం. సో ఫస్ట్ ఇలా అయితే కొద్దిగా పప్పు తీసి పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసేయండి. గ్రైండ్ చేసుకుందాం. ఇంక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఫస్ట్ ఈ శనగపప్పు, ఉప్పు వేసాం కాబట్టి ఫస్ట్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా మునగాకు. ఇది ఉంటే మీరు మునగాకు వేసుకోండి. మీ దగ్గర మునగాకు లేదనుకోండి మెంతిం కూర అన్న వేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఇట్లా కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. ఇట్లా అన్ని ముద్దలు చేసి పెట్టేసుకుందాం. ఇట్లా అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మనము కొంచెం చేయికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా చేసుకున్న దాన్ని ఇలా ప్రెస్ చేసుకోండి, అంతే. ఇంక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం.
సో ఇట్లా అన్నీ ఫ్రై చేసేసుకున్నా. చూడండి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. మెయిన్ మనకి మసాలా వడ అంటే సో చూసారా చాలా క్రిస్పీగా ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి.